అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు శబ్దాలంకారాల్లో ఒకటైన వృత్యానుప్రాస గురించి నేర్చుకుందాం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు వస్తే అది వృత్యానుప్రాస అలంకారం అనబడుతుంది. వృత్తి అని అంటే ఆవృత్తి అని అర్థం. ఆవృత్తి అంటే మళ్ళీ మళ్ళీ రావడం, అంటే పలుమార్లు రావడం, మళ్ళీ మళ్ళీ రావడం అని అంటారు. ఉదాహరణ, వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. దీంట్లో రకారం పలుమార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. రు అనేది చూడండి, 1 2 3 4 అంటే పలుమార్లు వచ్చింది, మళ్ళీ మళ్ళీ వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. ఈ వృత్యానుప్రాసలో ఒక లెటర్ ఈ విధంగా మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకుంటే మనకి వృత్యానుప్రాస అలంకారం మిస్టేక్ అనేది చేయకుండా చేస్తాం. ఇది చూడండి, నాయన నేను నిన్నేమన్నా అన్నానా, నీవు నన్నేమన్నా అన్నావా? నాయన నేను నిన్నేమన్నా అన్నానా, నీవు నన్నేమన్నా అన్నావా? పై వాక్యంలో నా అనే అక్షరం పలుమార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. నా అనే అక్షరం చాలాసార్లు వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఆవృత్తమైంది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. అడుగులు తడబడు బుడతడు వడివడి నడకలు నడిచెను. ఇప్పటికీ మీకు అర్థమైంది అనుకుంటా. పై వాక్యంలో డకారం పలుమార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. దీనిలో రకారం వచ్చింది, దీంట్లో నకారం, దీంట్లో డకారం. ఇంకొక ఉదాహరణ, లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. పై వాక్యంలో చ పలుమార్లు ఆవృత్తం అయ్యింది. ఇగో ఈ విధంగా మనకి వృత్యానుప్రాసలో ఒక హల్లు ఒక్కసారి అంటే ఎక్కువగా అంటే చాలాసార్లు పలుమార్లు వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.